హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేసి. సో ఉద్యమం సంబంధించినటువంటి బుక్ అండి ఇది. సో నాకు ఉద్యమంలో 110 మార్క్స్ ఏ విధంగా వచ్చాయి, నేను చేసి పట్టినటువంటి స్ట్రాటజీ ఏంటి, షార్ట్ కట్ నోట్స్ ఏంటిది మొత్తం ఒకసారి చూడండి. నా షార్ట్ కట్ నోట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఎంకే వెల్లోడి ప్రభుత్వము, సో తర్వాత దానికి సంబంధించినటువంటి షార్ట్ కట్ ఏ విధంగా రాసుకున్నానో ఇక్కడ చూడండి. తర్వాత వచ్చేసి జయప్రకాష్ నారాయణ గారి ఆధ్వర్యంలో భూదాన ఉద్యమం ఏ విధంగా జరిగింది, తర్వాత బూర్గుల రామకృష్ణ ప్రభుత్వం ఏ విధంగా దానికి సంబంధించినటువంటి షార్ట్ కట్ నోట్స్ రాసుకున్నాను. తర్వాత వచ్చేసి బూర్గుల రామకృష్ణరావు గారి మంత్రి మండలిలో సంబంధించినటువంటి వాళ్ళ గురించి, తర్వాత ముఖ్యమైన సంఘటన ములికి ఉద్యమాలు జరిగినాయి, ఏ విధంగా జరిగినాయి, సో దాని దశల గురించి ఇట్లా షార్ట్ కట్ రాసుకున్నాను. తర్వాత వచ్చేసి బూర్గుల రామకృష్ణ కాలంలో నాన్ ములికిల ఉద్యమం ఏ విధంగా జరిగింది అనేది. సో ఇవన్నీ కూడా నేను రాసుకున్నటువంటి షార్ట్ కట్ నోట్స్ బుక్ అండి. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా అవతరణ జరిగింది, తర్వాత వచ్చేసి దీనికి సంబంధించినటువంటి సమావేశాలు జరుగుతాయి కదా, సో సమావేశాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు ఎవరు, ఇట్లా నేను మొత్తం రాసుకున్నాను. ఆంధ్రప్రదేశ్ అవతరణ మళ్ళీ, సో దీని ఇక్కడ చూడండి ఆంధ్రప్రదేశ్ అవతరణ. తర్వాత వచ్చేసి ఇట్లా నేను రాసుకున్నటువంటి షార్ట్ కట్ నోట్స్ అండి, భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంబేద్కర్ చేపట్టినటువంటి. సో మీరు కూడా ఇట్లా షార్ట్ కట్ నోట్స్ రాసుకుంటే ఏమవుతుందంటే so number of times revision చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఎక్కువగా పేజీ టు పేజీ, ఈ పేజీలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్ ఉద్యమం ఉన్నది అనుకోండి. సో 1968లో ఆంధ్రప్రదేశ్లో ఏపీసీసీఆర్ను స్థాపించారు. సో అంటే మీకు ఎక్కడున్నది అన్నది ఒక క్లారిఫికేషన్ వస్తుందంట. ఉత్తర తెలంగాణలో నక్సలైట్ ఉద్యమాలు ఎక్కడ జరిగినాయి, సో దానికి సంబంధించినటువంటి సంఘటనలు ఇవి ఉన్నాయి కదా, దానికి సంబంధించినటువంటి ఇట్లా చదువుకోవడం, ఇట్లా గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే షార్ట్ కట్ నోట్స్ అనేది చాలా ముఖ్యం అనమాట. 1969లో తొలిదశ ఉద్యమం సంబంధించినటువంటి కారణాలు ఎందుకు, నియామకాలు ఎందుకు జరగలేదు, సో రాజకీయ అధికారం లేదనా, సో ఇవన్నీ కూడా ఇట్లా షార్ట్ కట్ నోట్స్ మీరు తయారు చేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ మార్క్స్ ప్లస్తో పాటు మీకు ఎక్కువగా రివిజన్ చేసుకోవడానికి కూడా ఎక్కువ ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ కూడా నేను రాసుకున్నటువంటి జయాంధ్ర ఉద్యమం అనేసి, తర్వాత వచ్చేసి రాష్ట్రపతి ఉత్తర్వులు అనేసి, తర్వాత చూడండి జీవో నెంబర్ 610 సుందరేషన్ కమిటీ, తర్వాత ఇట్లా ప్రాజెక్ట్స్ గురించి ఇక్కడ, తర్వాత వచ్చేసి ఇక్కడ ప్రాంతీయ పార్టీలు ఏ విధంగా ఆవిర్భవించాయి, వాటి పర్యవసనాలు, తర్వాత ఇక్కడ చూడవచ్చు తెలంగాణ అస్తిత్వం కోసం పోరాటం చేసినటువంటి వివిధ వ్యక్తులు ఉంటారు కదా, సభలు తెలంగాణ మహాసభ, తెలంగాణ ప్రగతి వేదిక తరంగ, తర్వాత వరంగల్ డిక్లరేషన్ ఏ విధంగా జరిగింది, దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు చూడండి. వరంగల్ డిక్లరేషన్ జరిగింది కదా, సో డిసెంబర్ 28, 29, 1997 వరంగల్ డిక్లరేషన్ 2 రోజుల సదస్సులు జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనది ఏంటి, అసలు మనకు చదవాల్సింది ఏంటి, దీనికి సంబంధించిన తెలంగాణ ఏర్పాటు కోసము 1/17 చట్టాలు అమలు చేయాలి. భూ సంస్కరణలు పేదలకు భూమి పంచాలి. తెలంగాణలో పెండింగ్ భూములను, ప్రాజెక్టులను సత్వరం పూర్తి చేయాలి. భారీ ప్రాజెక్టుల స్థానంలో వాటర్ షెడ్ డెవలప్మెంట్ను పథకాలను చేపట్టడం. సో ఇట్లా ఇంపార్టెంట్ మద్యపాన నిషేధం, రైతుల పంట ఇంపార్టెంట్ రాసుకోండి. తెలంగాణ ఐక్య వేదిక దానికి సంబంధించినటువంటి కమిటీలో సభ్యులు, ఇట్లా జనసభ ఎందుకు, అదే డెవలప్మెంట్. సో ఇట్లా మీకు ఏమవుతుందంటే ఇట్లా నోట్స్ రాసుకుంటే మీకు ఎక్కువగా రివిజన్ చేయడానికి ఎక్కువ మార్క్స్ ఉండడానికి స్కోప్ ఉంటుంది. తర్వాత 2009లో ఎన్నికలు ఎట్లా జరిగినాయి, సో ఇవన్నీ కూడా ఇట్లా. తర్వాత వివిధ వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళ పేర్లకు సంబంధించినతో పాటు వాళ్ళకి సంబంధించిన పాటలు ఇక్కడ చూడండి. గూడ అంజయ్య గారు, సో ఊరు మనదిరా అయ్యోనివా నువ్వు అవ్వోనివా. తర్వాత ఇక్కడ చూడండి సుద్దాల రాజా తెలంగాణ వచ్చేదాకా, పసునూరి రవీందర్ జైగొట్టు తెలంగాణ, దరువురు ఎల్లన్న వీరులారా సొంతనం. తర్వాత సినీ డైరెక్టర్లు ఒక దగ్గర రాసుకున్నా, తెలుగుదేశం మలిదేశ ఉద్యమం గురించి రాసుకున్నా. సో ఇవన్నీ యాత్రలు, తర్వాత జేఏసీ నిరసన కార్యక్రమాలు. సో ఈ విధంగా మీరు రాసుకున్నట్లు షార్ట్కట్ నోట్స్ ఎక్కువ మార్క్స్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి my dear friends, ఖచ్చితంగా మీరు కూడా ఇట్లాగే ప్రిపేర్ చేసుకోండి. నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ తెలంగాణ ఉద్యమం సంబంధించిన నోట్స్ మొత్తం కూడా మిమ్మల్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్కువ మార్క్స్ వచ్చేటట్టు చూస్తాను. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి.